నమస్తే అండి. ఇవాళ మీకు నేను పండుమిరపకాయలతోటి మంచి చికెన్ ఫ్రై చూపిస్తాను. సీజన్ కాబట్టి పండుమిరపకాయలు ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. దీనికోసం ముందుగా పావు కేజీ చికెన్ తీసుకోండి. ఈ విధంగా చిన్న పీసెస్ కట్ చేసి పెట్టుకోండి. తర్వాత ఇప్పుడు మనం మ్యారినేట్ చేసుకుందాం. సాల్ట్, పెప్పర్, ఎగ్ వైట్ అండి. ఎగ్ వైట్ వేసుకోవాలి, ఒక్క ఎగ్ సరిపోతుంది. తర్వాత 1 స్పూన్ మైదా, హాఫ్ స్పూన్ వచ్చేసి మొక్కజొన్న పిండి, ఇవన్నీ మిక్స్ చేసి బాగా కలిపేసుకొని పక్కన పెట్టేసుకోవాలండి ఒక 2-3 అవర్స్. తర్వాత ఇప్పుడు మనం ఆయిల్ వేడి చేసేసుకుని ఇది ఒక్కొక్క పీస్గా వేయండి. ఒకేసారి ఎక్కువ వేయబాకండి, కొంచెం కొంచెంగా వేసి ఫ్రై చేసుకోండి, లేకపోతే మొత్తం కలిసిపోతాయి అన్నీ. ఒక 2-3 మినిట్స్ కుక్ అవ్వాలండి. ఇది వేసేటప్పుడు మంట మటుకి హై ఫ్లేమ్ మీద పెట్టండి. వేసిన తర్వాత మీడియం మంట మీద పెట్టేసేయండి. ఇట్లా 2 మినిట్స్ దాకా అస్సలు కదిలియొద్దండి. తర్వాత మీరు ఇట్లా ఫ్లిప్ చేసుకోండి, మంచి కుక్ అవుతుంది. స్మాల్ స్మాల్ బ్యాచెస్గా వేసుకోండి. నేను ఇప్పుడు ఈ పావు కేజీ చికెన్ ఒక 3 బ్యాచెస్లో వేసుకున్నానండి. ఈ విధంగా తీసి పక్కన పెట్టేసుకోవాలి. కొంచెం కొంచెంగా వేస్తే మీకు ఫ్రై కూడా బాగా అవుతుంది మంచిగా. ఇప్పుడు మనం తాలింపు వేసుకుందాం, చికెన్ తాలింపు. దీనికోసం ఒక వెల్లుల్లి అండి, ఒక 7-8 వెల్లుల్లి సన్నగా కట్ చేసుకుని ఫ్రై చేసేయాలి. ఇది ఫ్రై అయిన తర్వాత పండు మిరపకాయలు, ఇది కూడా ఒక 7 కానీ 8 కానీ ఇదిగో ఫ్రై చేసిన తర్వాత కరివేపాకు అండి, సన్నగా తరిగి పెట్టుకున్న కరివేపాకు ఇది వేసి మంచిగా ఫ్రై అవ్వనియండి. తర్వాత వచ్చేసి హాఫ్ కప్ వాటర్ అండి. ఈ మసాలా అంతా బాగా పట్టేటట్టు చికెన్కి. ఇది వేసిన తర్వాత వెంటనే చికెన్ వేసేయాలి. చికెన్ కూడా చక్కగా వాటర్ అంతా పీల్చుకున్న తర్వాత మనం సోయా సాస్ లాస్ట్లో వేద్దాం. సోయా సాస్లో ఉప్పు ఉంటుంది కాబట్టి నాకైతే ఉప్పు కరెక్ట్గా సరిపోయింది, మీరు ఒకసారి చెక్ చేసుకోండి లాస్ట్లో. కారం కూడా పండుమిరపకాయలు కొంచెం ఎక్కువ వేసుకోవాలని కూడా వేసుకోవచ్చు అండి. అంతేనండి, ఈజీగా చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో అయిపోయింది ఈ రెసిపీ అంతా. తప్పకుండా ట్రై చేయండి. Please like, share and subscribe my channel. Thank you for watching.